Welcome to A one T V Telugu News. Tirumalagiri మండల కేంద్రంలో వడ్డెర జాతి స్వాతంత్ర సమరయోధి వడ్డే ఓబన్న జయంతి ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడు తన్నీరు రాంప్రభు మాట్లాడుతూ, వడ్డే ఓబన్న ధైర్య సాహసాలు, త్యాగాలు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉన్నాయని, వడ్డెర జాతి చరిత్రను భావితరాలకు తెలియచేయడం బాధ్యత అన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక, జాతి సంఘ నాయకులు, పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు.
మేము కోరుతున్నాం. ఎందుకంటే వడ్డే ఓబన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. దాదాపు స్వతంత్ర ఉద్యమంలో అనేక రకాలుగా పోరాడినటువంటి నాయకుడు. ఆ రోజు మన ప్రవీణ్ గారు చెప్పినట్టుగా రాయలసీమ ప్రాంతంలో నరసింహారెడ్డి గారికి ఒక గురుభుజంగా ఉండి, సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉండి, స్వతంత్ర పోరాటంలో అలుపెరగని పోరాటం చేసి బ్రిటిష్ వారిని నిద్ర నిద్ర లేకుండా నిద్రపోనీయకుండా వారి గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు మరి వడ్డే ఓబన్న. ఆ రోజు జాతి కోసం, సమాజం కోసం వారు పడుతున్నటువంటి అనేక జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మనం ఇక్కడ ఒడ్డెర జాతి అంటే దాదాపు చాలా మంది ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మరి బుద్ధంలో యాదగిరే చేస్తాడు, లేకపోతే రాములే చేస్తాడు, లేకపోతే మన తమ్ముడు చేస్తాడు అని చెప్పి ఆలోచన చేయకుండా సమిష్టిగా భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాలి. అది వర్ధంతి కార్యక్రమం లోపల మనం మనం ఖచ్చితంగా మన బస్తీలో, మన కాలనీలో ఒక సమావేశం ఏర్పాటు చేయండి. ఖచ్చితంగా సమావేశం ఏర్పాటు చేయండి. ఆ సమావేశంలో ఖచ్చితంగా మనం ఒక సమావేశం గంట సేపు ఏర్పాటు చేసుకొని లంచ్ కూడా ఈరోజు బీసీ సంఘంలో ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తాం. ఖచ్చితంగా మనం జాతిని జాగృతం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి బుద్ధంగుల యాదగిరికి పిలువగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు తిరుమలగిరి పట్టణంలో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో మరి వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మన